బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం మొదటి వచనం. పిల్లలారా, ప్రభునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. తల్లిదండ్రులకు విధేయులు కానివారు ఎందరో ఉన్నారు. తల్లిదండ్రుల్ని కొట్టేవారు ఉన్నారు. తల్లిదండ్రుల్ని ఇంట్లో నుండి వెళ్ళగొట్టేవారు ఉన్నారు. తల్లిదండ్రులు ఇంకా అనాథాశ్రయంలో విడిచిపెట్టేవారు ఉన్నారు. ఎక్కడికైనా వెళ్ళి అడుక్కొని వచ్చైనా నువ్వు బతకొచ్చు అని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. అయితే దేవుడు అంటూ ఉన్నాడు, పిల్లలారా, ఇక్కడ చిన్న పిల్లల గురించి దేవుడు మాట్లాడట్లేదు ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన మనం అందరం కూడా దేవునికి ఏమై ఉన్నాం? పిల్లలమై ఉన్నాం. అలాగున తల్లిదండ్రులమైన మనకు దేవుని పిల్లలుగా ఈ మాట చెప్తూ ఉన్నాడు. మన పిల్లలకు కూడా తల్లిదండ్రులకు లోబడి ఉండండి అని మన పిల్లలకి దేవుడు చెప్తూ ఉన్నాడు. తల్లిదండ్రులను బాధించేటువంటి పిల్లలకి దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. తల్లిదండ్రుల్ని కొట్టేవారికి కూడా ఈ మాటలు దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. తల్లిదండ్రులకు విధేయులై ఉండండి అని దేవుడు ఎందుకు సెలవిస్తున్నాడు, దీని వలన మనకు వచ్చేటువంటి ఆశీర్వాదం ఏంటో పరిశుద్ధ గ్రంథంలో కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. సామెతల గ్రంథం మొదటి అధ్యాయం 8వ వచనంలో చక్కని మాట అక్కడ వ్రాయబడి ఉన్నది. నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశము ఆలకించుము, నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకుము. తండ్రి యొక్క ఉపదేశాన్ని త్రోసివేయద్దు, లేక వినకుండా ఉండొద్దు. నీ తండ్రి ఉపదేశాన్ని నువ్వు ఆలకించమని ఆజ్ఞాపిస్తున్నాడు. నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయద్దు అంటూ ఉన్నాడు. ఈ రెండు పనులు పిల్లలు చేస్తూ ఉంటారు. తండ్రి మాట ఆలకించకుండా వెళ్ళిపోతూ ఉంటారు. ఉపదేశం అంటే దేవుని యొక్క వాక్యమే కాదు ప్రియులారా. తల్లి కానీ తండ్రి కానీ ఏదైనా మంచి మాట చెప్పడం అదొక ఉపదేశం. ఫలానా ప్రాంతానికి వెళ్ళొద్దు, ఫలానా వ్యక్తుల దగ్గరికి వెళ్ళొద్దు, ఫలానా ఊరికి వెళ్ళొద్దు, ఫలానా పార్టీలతో తిరగొద్దు, ఫలానా సంబరాల్లో నువ్వు కనబడొద్దు, ఇవంతా మనకు కీడు కలుగజేసేటువంటి పరిస్థితులు, వ్యక్తులు, కుటుంబాలు అని తల్లిదండ్రులు చెప్తూ ఉంటారు.
ఇట్టి వాటిని పిల్లలు ఏం చేస్తూ ఉంటారంటే వాటిని తృణీకరించి తల్లి మాట లెక్క చేయకుండా వారికి నచ్చినట్టుగా వారికి ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఒకానొక తండ్రి త్రాగుబోతుగా ఉన్నా అంటే తల్లి మాత్రమే కష్టపడాలి, పిల్లలు ముగ్గురున్నారు. ఈ తల్లి ప్రతిరోజు ఈ త్రాగుబోతైనటువంటి తండ్రికి ఈ తల్లి 50 రూపాయలు ఇవ్వాలంట. భర్తకి ప్రతిరోజు తాగడానికి 50 రూపాయలు ఇవ్వాలంట. పిల్లలు చదువుకుంటూ ఉన్నారు. ఈ తల్లి ఇలా కష్టపడుతూ ఉంటే కుమార్తె అంటా ఉందా, మీరేం చేస్తారో నాకు తెలియదు, అర్జెంటుగా నాకు బండి కావాలి, బండి ఉంటేనే నేను కాలేజీకి వెళ్ళేది, లేదంటే మానివేస్తాను అంటూ ఉన్నదంట. ఆ తల్లి నా కుమార్తె చదువు ఎక్కడ మానేస్తుందో, నా కుమార్తె చదువు మానేస్తే నా వంటి కష్టం చేయవలసిన పరిస్థితి వస్తుందేమో అనుకుని భయపడి బాధపడి ఆ కుమార్తె, మా నా కష్టం ఎంతైనా ఉండని, తప్పకుండా నీకు బండి కొనిస్తాను, చదువు మానేస్తానని కానీ కాలేజీ మానేస్తానని కానీ అలాంటి మాటలు అనొద్దు అని చెప్తా ఉందంట. ఇలాగ చెప్పి ఆ తల్లి చాలా కష్టపడి కుమార్తెకు బండి కొనిచ్చిందంట. కొనిచ్చిన తర్వాత ఆ కుమార్తె బండి మీద ప్రయాణం చేస్తూ పోతూ వస్తూ పోతూ వస్తూ ఉండగా సడన్గా ఒకానొక దినాన యాక్సిడెంట్ అయిపోయి ఆ బండి నుగ్గు నుగ్గు అయిపోయిందంట. దేవుని దయ వలన కుమార్తెకి ఏ హాని జరగలేదంట. అయితే నేను చెప్పే మాట ఏంటంటే, పిల్లలు వారి ఆలోచనకు మించినటువంటి కోరికలు కోరుతూ ఉంటారు. తల్లి యొక్క కష్టాన్ని కానీ తండ్రి యొక్క కష్టాన్ని కానీ వారు జ్ఞాపకం చేసుకోరు. నా తల్లి ఒక్కతే కష్టపడాలి, నా తండ్రి చూస్తే త్రాగుబోతూ, మేమేమో కష్టపడి చదువుకోవాల్సిన పరిస్థితి, మేము పనిచేసే వాళ్ళం కాదు, నా తల్లి ఎక్కడి నుండి కొనిస్తుంది అనే ఆలోచన కుమార్తెకు రాలేదు ప్రియులారు. ఇలాగైన తర్వాత ఇప్పుడు అమౌంట్ అంతా ఏమైనట్టు చెప్పండి? బండి అంతా పాడైపోయింది కదా, అమౌంట్ అంతా ఏమైనట్టు? పాడైపోయినట్టే కదా, నష్టమైనట్టే కదా. ఇలాంటి పరిస్థితుల్లో పిల్లలు తల్లిదండ్రుల మాట వినకుండా, తల్లి మాట అంటే లెక్కలేదు, తండ్రి మాట అంటే లెక్కలేనట్టుగా జీవిస్తూ ఉన్నారు. ఇలాంటి వారందరికీ దేవుడు ఇస్తున్నటువంటి మాట ఏంటంటే, పిల్లలారా, ప్రభునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండండి, వారు చెప్పే మంచి మాటలు వినండి అని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. పరిశుద్ధ గ్రంథంలో తల్లిదండ్రుల మాట విని తల్లిదండ్రులను ప్రేమించి తల్లిదండ్రులను పోషించేటువంటి వారు ఎవరైనా ఉన్నారా అంటే ఉన్నారు ప్రియులారా. మంచి కుమారులు, మంచి కుమార్తెలు ఉన్నారు. అలాగే బుద్ధి చెప్పే తల్లిదండ్రులు ఉన్నారు, పాడు చేసే తల్లిదండ్రులు కూడా ఉన్నారు. పరిశుద్ధ గ్రంథంలో భక్తి కలిగినటువంటి వారు వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారి తల్లిదండ్రులను పోషించారా అంటే ఒక సంగతి మనం జ్ఞాపకం చేసుకోవాలి. చూడండి, మొదటి సమూయేలు గ్రంథం 22వ అధ్యాయం మొదటి వచనం. దావీదు అక్కడ నుండి బయలుదేరి అదుల్లాము గుహలోనికి తప్పించుకొని పోగా అతని సహోదరులను అతని ఇంటి వారందరూ ఆ సంగతి విని అతని యొద్దకు వచ్చిరి. అతని తండ్రి ఇంటి వారు మిగతా వారందరూ కూడా దావీదు అరణ్యాల్లో ఫలానా గుహలో ఉన్నాడన్న వార్త విని తండ్రి ఇంటి వారు వచ్చారంట, ఇంకా మిగతా వారు కూడా వచ్చారంట. ఇక్కడ దావీదు ఏ ఊర్లో ఉంటాడో తెలియదు ప్రియులారా, ఏ గుహలో ఉంటాడో తెలియదు, ఏ కొండ మీద ఉంటాడో తెలియదు. అలాంటి పరిస్థితి అయింది. ఎందుకంటే తన మామ అయినటువంటి సౌలు నిత్యము దావీదును వెంటాడుతూ ఉన్నాడు. ఫలానా గుహలో ఉన్నాడంటే అక్కడ సింహాసనాన్ని వదిలిపెట్టి, రాజ్యాన్ని ఏలేదు వదిలిపెట్టి నేరుగా ఫలానా గుహలో దావీదు ఉన్నాడంట, వెళ్ళండి, మీరు ముందుగా వెళ్ళి వాడిని పట్టుకోండి, పట్టుకొని నాకు అప్పగించండి అని వెంటాడుతూ ఉన్నాడు. కొన్ని సందర్భాల్లో పనివారిని ముందు పంపించి వారితో పాటు సౌలు రాజు కూడా దావీదు కోసం బయలుదేరి వస్తూ ఉంటాడు. అయితే ఈ టైంలో దావీదుకు అన్నలు ఉన్నారా లేరా? ఉన్నారు కదా. ఎంతమంది? 7 మంది అన్నలు ఉన్నారు. ఈయన 8వ వాడు. అయితే 7 మంది అన్నలు తల్లిదండ్రుల్ని చూడట్లేదంట ప్రియులారా. అయితే దావీదు దగ్గరకు ఆయన తండ్రి ఇంటి వారు అన్నలు దావీదు దగ్గరకు వచ్చారంట, తల్లిదండ్రులు కూడా వచ్చారంట. చూడండి, ఆ మాట చదువుకుందా. మొదటి సమూయేలు గ్రంథము 22వ అధ్యాయం 3-4 వచనాలు. తరువాత దావీదు అక్కడ నుండి బయలుదేరి మోయాబులోని మిస్పేకు వచ్చి, దేవుడు నాకు ఏమి చేయనది నేను తెలుసుకుని వరకు నా తల్లిదండ్రులు వచ్చి నీ యొద్ద ఉండనిమ్మని మోయాబు రాజుతో మనవి చేసి అతని యొద్దకు వారిని తోడుకొని పోగా దావీదు కొండలలో దాగి ఉన్న దినములు వారు అతని యొద్ద కాపురముండిరి. ఎవరి దగ్గర? మోయాబు రాజు దగ్గర. ఎక్కడైతే నువ్వు సేఫ్టీగా ఉంటావు, ఎక్కడికి కదలవు, ఎక్కడ ప్రయాణం చేయవు, కాబట్టి ఇక్కడే నా తల్లిదండ్రులను జాగ్రత్తగా ఉంచు. కొంచెం నా ప్రయాణాలన్నీ ఆపుకొని నేను అటు ఇటు పరిగెత్తే పరిస్థితులన్నీ ఆగిపోయి నేను నిలవరముగా ఒక చోట నిలిచి ఉన్న తర్వాత నా తల్లిదండ్రులను నేను తీసుకుని వెళ్ళిపోతానని చెప్పి మోయాబు రాజు దగ్గర తన తల్లిదండ్రులను భద్రం చేసినట్టుగా వారిని పోషించమని, వారిని జాగ్రత్తగా కాపాడమని మోయాబు రాజుకు దావీదు తన తల్లిదండ్రులను అప్పగించినట్లు వ్రాయబడి ఉన్నది. ఎక్కడైనా నా తల్లిదండ్రులు సేఫ్టీగా ఉండాలి. నేనైతే బలంగా ఉన్నాను, యవనుడనై ఉన్నాను, ఏ కొండకైనా శత్రువులు వచ్చారంటే పరిగెత్తుతాను, ఏ గుహలోకైనా పరిగెత్తుతాను, ఏ దేశానికైనా పారిపోతాను. వృద్ధులైన వారు ఎక్కడ పరిగెత్తుతారు? వారు నా దగ్గర ఉంటే నన్ను బట్టి వారికి కూడా ఇబ్బంది వస్తుందని వారి సేఫ్టీ కోరి కొంతకాలం ఆ రాజు దగ్గర ఉంచినట్లు గ్రంథంలో క్లియర్గా వ్రాయబడి ఉన్నది. దీన్ని బట్టి భక్తుడైనటువంటి దావీదు దేవుని యొక్క అడుగుజాడల్లో నడుచుకుంటున్నాడు గనుక తల్లిదండ్రుల యొక్క భద్రతను, పోషణను, వారిని అన్ని విషయాల్లో కాపాడడానికి ఆయన ప్లాన్ చేస్తూ ఉన్నాడు. నిజంగా మనం కూడా దేవుని బిడ్డలమైతే మనం ఏం చేస్తాం చెప్పండి? ఏం చేస్తాం? తల్లిదండ్రులు కొంతమంది తాగుబోతులే ఉంటారు, తిరుగుబోతులే ఉంటారు, అల్లరులే ఉంటారు, సతాయిచ్చేవారే ఉంటారు, కుంటివారే ఉంటారు, గుడ్డివారే ఉంటారు, మూగవారే ఉంటారు, ఇంకా ఎన్నో రకాలైనటువంటి పరిస్థితుల్లో ఉంటారు. ఎట్టివారైనా సరే తల్లిదండ్రులు ఏం చేయమంటున్నాడు? విధేయులై ఉండండి అని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఈ సందర్భంలో భక్తుడైనటువంటి దావీదు తల్లిదండ్రుల పట్ల ఎంతటి బాధ్యత వహించాడో, ప్రభుని నమ్ముకొని నీతి మార్గంలో సత్య మార్గంలో నడుచుకుంటున్నటువంటి మనం, దేవుని యొక్క రక్తాన్ని శరీరాన్ని పుచ్చుకుంటున్నటువంటి మనం నిజంగా దేవుని బిడ్డలమైతే తప్పకుండా తల్లిదండ్రులు ఏం చేస్తాం? జాగ్రత్తగా విధేయులమై ఇష్టలమై మన శక్తి కొలది మన చేతనైంది వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారిని పోషించటానికి, వారిని ఇబ్బంది పెట్టకుండా ఉండడానికి, వారి ఆరోగ్య పరిస్థితులు, వారికి ఉన్నటువంటి సమస్త క్లిష్ట కష్ట పరిస్థితులు అన్నింటిలో కూడా తోడై ఉండేటట్టుగా చూసుకుంటాం. రేపొద్దున నేను కూడా తండ్రినైతాను, రేపొద్దున నేను కూడా తల్లినైతాను. వృద్ధాప్యంలో వారిని కష్టపెడితే రేపొద్దున దేవుడు కూడా నన్ను ఏం చేస్తాడు? కష్టపెడతాడు. ఇప్పుడు నేను ఒక్కంత చేస్తే రేపొద్దున నాకు రెండంతల కష్టాన్ని దేవుడు నాకు పెడతాడనే భయం కలిగి బ్రతుకుతారంతే. అందుకే దేవుడు అంటూ ఉన్నాడు చూడండి, సామెతల గ్రంథం 23వ అధ్యాయం 22వ వచనం మనం చదువుకుంటే, నీ తల్లి ముదిమి యందు ఆమెను నిర్లక్ష్యము చేయకము. ఒకవేళ నువ్వు బస్సులో ప్రయాణం చేస్తూ ఉంటే తల్లి వంటి ఒక వృద్ధురాలు నిలబడుకొని ఉంటే, హాయిగా నువ్వు సీట్లో కూర్చొని ఉంటే వెంటనే దేవుని ఆత్మ నీలో ఉంటే నువ్వు గద్దించబడతావు, నువ్వు కూర్చోలేవు, నీ వల్ల కాదంతే. ఏం చేస్తావు? వెంటనే లేచి నిలబడి వృద్ధులైనటువంటి వారిని కూర్చోబెట్టి నువ్వు పక్కకు వస్తావు అంతే.
వారిని నిర్లక్ష్యం చేయలేవు. దేవుని భయం కలిగి ఈ పని చేస్తావు నువ్వు అంతే. ఈలాగు చేస్తే దేవుడు ఏం చేస్తా అంట చూడండి. కొలసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 20వ వచనాన్ని చదువుకుందాం. పిల్లలారా, అన్ని విషయములలోనూ మీ తల్లిదండ్రుల మాట వినుడి, ఇది ప్రభువును బట్టి మెచ్చుకొనదగినది. ప్రభువుకు ఇది నచ్చిన మాట అంట, దేవుడు మెచ్చుకునేటువంటి క్రియ అంట ఇది. ప్రభువు ఇలాంటి వారిని మెచ్చుకుంటూ ఉంటా అంటారు. అలాగ ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా ఎక్కడున్నా ఏం చేస్తున్నా ప్రతి విషయంలో విధేయత వినయము కలిగి మనం ముందుకు సాగుతూ ఉంటే అలాంటి వారు నువ్వు వినయము విధేయతను పొందుతూ ఉన్నావు, ఆ ప్రకారం నడుచుకుంటున్నావు అంటే తూచ తప్పకుండా దేవుడు నిన్ను ఘనపరచబోతున్నాడు, నిన్ను హెచ్చించబోతున్నాడు. ఘనతకు పాత్రునిగా పాత్రురాలుగా దేవుడు నిన్ను చేయబోతున్నాడు. అలాంటి విధేయత మనమందరము కలిగి దేవునికి ఇష్టలమై యోగ్యులమై జీవించదుంగాక. అలాంటి కృపా భాగ్యం సర్వాధికారి సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.